ఇప్పుడు చూడండి, ఈ రాసిన పదాలు మీరు ఏ పదం వచ్చినప్పుడు ఏం చేస్తారంటే మీరు చదివేవాళ్ళు ఫస్ట్ ఎవరు సాహిత్య చదివితే స్పీడ్ చదవాలి, ఓకేనా? వాటిలో చదువుతానో చేయెత్తచ్చు, చేయెత్తితే అడుగుతా, ఓకేనా? రెడీ కానీ మరి చూసుకోండి ఇంకోసారి. ఇందాక రాసేటప్పుడు చూశారు కదా, కానీ ఏది చెప్తారో చూద్దాం మరి, మీ ఇష్టం.
నేను
ముగ్గురు ఆరుగురికి ఆరు వరుసలు నిల్చోండి, ఒక్కొక్కరు ఒక్కొక్క వరుస. ఓకే, తలా ఒక వరుసలో నిలబడండి, మీ వరుసలో చెప్పండి. అభిరామ్,
కళ్ళ కళ్ళ
ఏది ఎక్కడుంది? వెరీ గుడ్, కళకళ, రైట్. చేతులు కట్టుకోవద్దులే, చూపించు. చెప్పమ్మా, ఏది చూపించ? తల తల, కరెక్ట్.
కంట
ఎక్కడుంది? ఓ పైన ఉందా? ఆ పైపు తీసుకులా సరిపోద్ది, అందుతుందా?
సంఘం
సంఘం, కరెక్ట్, వెరీ గుడ్. అట్లా గుడ్ గుడ్.
కళ
గంట,
కం కలకంద
కలకండ ఎక్కడుందమ్మా? వెరీ గుడ్, కలకండ, రైట్. చెప్పు.
భజన
భజన, రైట్, వెరీ గుడ్, భజన.
ఘటం
ఘటం ఏది? రైట్.
హంస
ఏది? Very good.
మేయి
అది చెప్పాలిగా మరి, మధ్యలో ఇంకా రెండు పోయినాయి.
బంధం బంధం
ఏదమ్మా? బంధం, బంధం.
స గజం. రంగ గజం.
వెరీ గుడ్, గజం.
రంగ.
కాదు, చూడు అక్కడేముందో.
స సుమతి. స సుమతి.
రైట్, సుమతి, గుడ్.
స శరం.
శరం, ఓకే.
స రంగ.
ఆహా, పక్కన సున్నా ఉందా?
రంగం.
పక్కన సున్నా ఉంది కదా నాన్న, నువ్వు ఊరుకో నాన్న, నీ వరుస నువ్వు చెప్పు.
స శతం. క
కంఠం వరుసగా చెప్పకూడదు, పైనుంచి.
స కలపతి.
ఏదమ్మా?
స సుందరం.
తప్పు నాన్న,
స నగిరి. స
తప్పు తప్పు తప్పు.
శతకం. ఇదేంటి? శతకం. సుందరం. శతకం.
శతకం కరెక్ట్.
స సుందరం.
సుందరం ఏది? రైట్ రైట్, సుందరం.
అమ్మబాన. స అమ్మబాన. ఎస్.
ఎక్కడ కాదు, చూడు అక్షరం ఏముందో.
స ధనము.
చెప్పమ్మా. ధనము కరెక్ట్.
స శమపాన. శమపాన.
క్షమాపణ ఏది చూపించు.
స కరక దీర్ఘం. స
క్షమాపణ రైట్. పథం.
కరక దీర్ఘం. స
లోపల పలుక్కునేటప్పుడు లోపల పలుక్కోవాలి, వినపడకూడదు సౌండ్.
స గొనుగుట్ట.
ఎగరకు ఎగరకుండా చెప్పు. ఏది? గొణుగుట రైట్.
నా
నావ కరెక్ట్.
రంగ బల్ రంగ.
చెప్పు. గా పక్కన ఏముంది చూడు, మరి సున్నా ఉన్నప్పుడు ఏమైద్ది? అప్పుడేమనాలా? పక్కన వినేటప్పుడు సార్ అంటే నేను రెండు సార్లు వినలేదు కదా.
రంగం.
రంగం తప్పు, అదేంది అది?
అందం.
అందం కరెక్ట్. అందం రైట్. దా. గాఢత కరెక్ట్.